ఒక్కరు ఎవరింటి దగ్గర వాళ్లే ఆకుకూరలు పండించాలని కూరగాయలు పండించుకోవాలని పచ్చగా తన ఇల్లు తయారు చేయాలని పచ్చదనం పరడి వెళ్ళాలని ఆలోచనతో మేము పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఏదైతే ఈరోజు నగరంలో దాదాపుగా లక్షలాది మంది ఏదైతే ప్రజలు జీవిస్తున్నారో వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటి మీద విద్యుదోటలు పెంచడానికి అవసరమైన సలహాలు సూచనలు ఇద్దామని ప్రతి ఒక్కరికి దేశీయ విత్తనాలు అందుబాటులో ఉంచదామనే ప్రయత్నం చేస్తున్నాము ఏదైతే జీవీఎంసీ రోజు లక్షలాది ఇళ్ల పైకప్పుల మీద వ్యవసాయం చేయించాలని ఆ ఇళ్ల మీద వ్యవసాయం చేయడానికి రైతులు ప్రతి ఒక్కరికి మిద్దెతో రైతులకి అవగాహన కల్పిస్తాము అంతేకాకుండా అతి తక్కువ ఖర్చుతో కూరగాయలు పండించుకోవడం రసాయనాలు రసాయన సంహారకాలు రసాయన ఎరువులు రసాయన కలుపుతీతో మందులు వాడకుండా వ్యవసాయం చేయడానికి అవి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు గ్రీన్ క్లైమేట్ టీం అందిస్తుందని హామీ ఇస్తున్నాం ఒక మన చే మన ఆరోగ్యం మన చేతిలోనే అదే అదే విధంగా మన పచ్చదనం మన చేతిలోనే ఈ రకంగా టెర్రస్ గార్డెన్ని సక్సెస్ చేసి మనం అంతా కూడా ఎవరైనా రెంటర్స్ ఓనర్స్ ఒప్పుకోలేదు అనుకోండి మేం స్లాబ్ క్లోజ్ అవ్వదమ్మా దానికి అడ్డుగా ఇది కూడా పెడతాను అని చెప్పి ప్రతిసారి కూడా అది సక్సెస్ఫుల్గా చేయవలసింది మిమ్మల్ని అందరినీ ఈ విషయంలో ప్రాధాయపెడతానని అనుకోండి మిమ్మల్ని ఆదేశాలు చెప్పలేదు కాబట్టి ఎందుకంటే ఆదేశిస్తే పని అవ్వదు ఇక్కడ ఎందుకంటే మీరు ఇష్టంగా చెయ్యాలి దీన్ని అర్థమైందా మా ఏడు సార్ వదిలేసి బోల్డ్ పనులు అంటే మనం మొక్క మీ సార్ అన్నట్టు బియ్యం నుంచి తెచ్చిన వాటర్ కడిగిన వాటర్ కానీ కాయగూరలు కరిగిన వాటర్ కానీ రాబోయే కాలంలో మనం ఇబ్బంది పడకుండా ఉండడం కోసం దీన్ని మీరు కంటిన్యూ చేయాలి ఓకేనా చేస్తారా చేయరా అదే మీరు ఎంతమంది చేస్తారో ఇందులో ఎటువంటి రివ్యూ ఉండదమ్మా ఎటువంటి ఒత్తిడి ఉండదు చేస్తామనే వాళ్ళు ఇంట్రెస్ట్గా అలాగే చేయలేదనే వాళ్ళు వదిలేస్తే అది మీ విశక్షణకు వదిలేసినట్టు లెక్క మీరు స్వచ్ఛందంగా ఎంతమంది చేస్తారు ఇరవై రెండో తేదీకో ఇరవై మూడో తేదీకో కట్ ఆఫ్ పెట్టుకుందాం మనం క్రిస్మస్ లోపు ఇరవై నాలుగు కానీ ఇరవై నాలుగు సాటర్డే కాబట్టి ఇరవై మూడుగా అంటే ఈ రోజు శనివారం నెక్స్ట్ శనివారం లోపు ఏదో డేట్ పెట్టుకుందాం డేట్ పెట్టి తినేస్తే బయట నుంచి తెచ్చిన బిర్యానీ తినేస్తే రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు మన హౌస్కి పెడితే ఈ మినిమం విషయంలో ఇది మీకు తినడానికి మీకు రెండు వందలు డబుల్ మిగులుస్తుంది కాబట్టి మీకు డౌట్లు ఉంటాయి కాబట్టి డౌట్ క్లారిఫై చేయడానికి అంటే జయ మా ఈ అవసరం జనర్ పథకంలో వచ్చిన ఇల్లు అమ్మవన్ మాది అయితే మా పక్కన కొద్దిగా స్థలం ఉంది ఆ స్థలంలో నేను డైలీ ఇప్పుడు నేను మామిడి మొక్కలు వేసాను అవి చాలా కాయలు కాస్తాయి అలాగే కొత్తిమీర వేస్తాను మెంతులు మీరు చెప్పినట్టుగా నైట్ అంతా నానబెట్టి అవి కూడా వేస్తాను ఉలవలు కూడా వేస్తాను కొత్తిమీర కూడా వేస్తాను తర్వాత పక్కన జా వంకాయ మొక్కలు టమాటి విత్తనాలు తీసుకొని అవి కూడా వేస్తున్నాను నిమ్మ చెట్టు అలాగే బప్ప చెట్లు కూడా ఉన్నాయి అవి ఇంత కాయలు కూడా వస్తాయి చాలా పెద్ద వస్తాయి మొలం చెట్టు కూడా వేస్తాను చాలా కాయలు వస్తాయి అవి చాలా మందికి మన చాలా మంది పెట్టాను కూడా మామిడిపాయలు కూడా అవి కూడా పంచి పెడుతున్నాను ఇంకా మాకు కావాల్సింది ఏంటంటే మట్టి మట్టి ఇంకా నాకు కొంచెం మరి జీవహించ నాకు ఇచ్చినట్లయితే ఇంకా చాలా రకాలు పెంచాలి మా కాలనీ వాళ్ళకి అందరికీ నేను పెంచాలనే ఆశ మాత్రం నాకు ఉంది అక్కడ ఎక్కువ పశువులు ఉంటాయి తర్వాత మట్టి కూడా చాలా ఎక్కువ వస్తుంది ఎరువు కూడా అందుబాటులోనే ఉంటుంది సార్ ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకోవడానికి కూడా దొరుకుతుంది మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి వాళ్ళు కూడా మట్టి అనేది వేస్ట్ చేయకుండా ఒకే దగ్గర వేస్తారు ఎవరైనా అడిగినా తీసుకోవడానికి కూడా ఇస్తారు సార్ తాదాస్పిల్ మొక్కలు వేస్తున్నాం అండి మాకు అన్ని వేస్ట్ ఐటెంలలోని మొక్కలు వేసుకున్నాము కుండీల్లోని మొత్తం పాడైపోయిన టీవీల్లోని అన్నింటిలో కూడా మేము మొక్కలు వేసామండి చెరుకు కూడా మాకు పండింది పైన మామిడి మొక్క కరివేపాకు తర్వాత పసుపు మొక్క వేసాం ఒకే మొక్క వేసామండి రెండు కేజీలు పసుపు వచ్చింది ఒక మొక్కకే తర్వాత బానకాయలు బీరపకాయలు గోంగూర తోటకూర పాలకూర అన్ని రకాల పంటలు మేము పండించుకున్నాం మేము మా మాకు మారికే మాకు సరిపోతుంది మేమైతే రోజు కూడా ఆరోగ్యకరమైన ఫుడ్డే తీసుకుంటున్నాం మాకు అన్ని బాగా పండుతున్నాయండి జామ మొక్క కూడా ఉంది తర్వాత టమాటా మొక్కలు అన్ని రకాల మొక్కలు వేసుకున్నాం అలాగే ఆవు గత్తం కూడా తీసుకొచ్చి మేము వేసుకుంటున్నాం అక్కడ హనుమంతమగదారి గుడి ఉంది కదండి ఆ గుడి దగ్గర నుంచి ఆవు మూత్రము ఆవు